అందరికీ నమస్తే. ఈ రోజుటి వీడియోలో అయితే ప్రసాదాలు చేసేటప్పుడు మనకి అలసట లేకుండా తొందరగా ప్రసాదాలన్నీ ఎలా ముగించుకోవాలన్నది ఈ వీడియోలో చూపిపోతున్నాను. అలాగే నేను శనివారాలు మొక్కుతున్నాను, రెండో శనివారం ఎలా మొక్కున్నాను అన్నది కూడా ఈ వీడియోలో చూపిపోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. మనం ఉపవాసం ఉండేటప్పుడు మనకి చాలా అలసటగా ఉంటుంది కదా, అలాంటి టైంలో చాలా వెరైటీస్ చేయాలని కూడా ఆశగా ఉంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి మన ఒళ్ళు మన మాట అస్సలు వినదన్నమాట. మనకి ఏ పని చేయాలనిపించినా చేయబుద్ధి అవ్వకుండా ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనం ప్రసాదాలు చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ సాంప్రదాయ పద్ధతిలో ముగ్గు వేసుకుందామని చెప్పేసి ఎర్రమన్నుతో ఇలా ముందుగా అలుక్కుంటూ ఉన్నాను. పసుపుతో అలుకుతూ ఉన్నాను కదా ఇన్ని రోజులు. ఈ రోజు కొంచెం వ్యత్యాసంగా ముగ్గు కూడా వేయబోతున్నాను. ముగ్గే కదా మాకు తెలుసులే అని స్కిప్ చేయకండి. ముగ్గు కాస్త డిఫరెంట్గా ఉంటుందన్నమాట ఈరోజు. మేము ఎప్పుడు దేవుళ్ళకు మొక్కినా ఎర్రమట్టి కంపల్సరిగా కడపకి రాసుకుని ఆ తర్వాత పసుపు కుంకాలు అయితే పెట్టుకుంటాము. కాకపోతే నాకు ఇక్కడ పెద్దగా కడపలో అయితే లేదు కదా, సో నేనైతే ఇలా ముగ్గు కింద ఇలా రాసుకుందామని చెప్పేసి ఎప్పుడు పసుపుతో రాసుకునేదాన్ని ఈ రోజు ఎర్రమట్టితో రాసుకున్నాను అనమాట. పనిలో పని పసుపు కుంకుమ కూడా పెట్టేద్దామని చెప్పేసి ఇలా పెట్టుకుంటూ ఉన్నాను. అది తడి ఆరితే ఆ తర్వాత పసుపు కుంకుమ పెట్టడానికి వీలు కాదు, అందుకోసమే ఎర్రమట్టి తడి ఆరకముందే ఇలా పసుపు కుంకాలైతే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఈ రోజు ముగ్గు కాస్త డిఫరెంట్ గా ఉంటుంది అని చెప్పాను కదా. ఈ రోజు ఏం డిఫరెంట్ అంటే ముగ్గు పిండితో ముగ్గు వేయడం లేదు. ఈ రోజు నేను శుద్ధ ముక్కతో ముగ్గు వేయబోతున్నాను. ఇవి చాలా సాంప్రదాయం పద్ధతి అన్నమాట. పాతకాలంలో చూసినట్లయితే ముగ్గు పిండితో అస్సలు ముగ్గు వేసేవారు కాదు, ఇలా బియ్య పిండితో ముగ్గు వేసేవారు. అది కాలక్రమేణా బియ్య పిండి ఎవరు దంచుకుని వచ్చి ఇంత పని చేస్తారు అనేలాగా మారిపోయింది. కానీ ఇప్పటికీ చాలా మంది ఇది పాటిస్తున్నారంటే వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాల్సిందే. అప్పుడు ముగ్గు పిండ్లు కూడా కొనేవాళ్ళు కాదు, ఇప్పుడంటే డబ్బులు పెట్టి కొంటున్నాం. కానీ అప్పుడు బోర్లు వేస్తూ ఉంటారు కదా ఊర్లో, అక్కడికి వెళ్ళి ముగ్గు పిండి తెచ్చుకుని ఒక సిమెంట్ కలర్లో ఉండేవి ఆ ముగ్గు పిండి. ఆ ముగ్గు పిండితోనే ముగ్గు వేసేవాళ్ళం. మీలో ఎంతమందికి గుర్తుందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. అవి చూడ్డానికి బాగోలేదు, తెల్లగా ఉంటే బాగుంటుందని చెప్పి మళ్ళీ ముగ్గు పిండి కొనడానికి స్టార్ట్ చేశారు. మా ఊర్లో అయితే ఇలానే స్టార్ట్ చేశారనమాట. అందరి ఇండ్ల కాడ ఆ సిమెంట్ ముగ్గు పిండే ఉండేవి. అది కొంచెం కొంచెం ఒక్కొక్కరు యూస్ చేయను యూస్ చేయను మళ్ళీ తెల్ల ముగ్గు పిండి బాగుంది కదా అని చెప్పేసి కొనడానికి స్టార్ట్ చేశారనమాట. కానీ నేను కూడా మా ఊర్లో చాలా రేర్గా చూశాను ఇలా బియ్య పిండితో, శుద్ధ ముక్క అంటారు, బియ్య పిండితో ముగ్గు వేయడం చాలా రేర్గా చూశాను నేను. నాకు ఊహ తెలియక ముందు ఇలా వేసేవారేమో. కాకపోతే ఇవే మంచి పద్ధతి కూడా. గువ్వలకి ఉడతలకి ఇవి మంచి ఆహారంగా ఉండేవప్పుడు. ఇప్పుడు గువ్వలు ఉడతలు కనిపించేదే కాస్త పెద్ద విషయంగా అయిపోతూ ఉందన్నమాట. ఇక ఆ విషయం పక్కన పెడితే ఈ రోజు ముగ్గు నేను శుద్ధ ముక్కతో వెయ్యాలి అని చెప్పేసి ఇంట్లోనే నేను శుద్ధ ముక్కనైతే రెడీ చేసుకున్నాను. అంటే టౌన్కి వెళ్ళినప్పుడు కొనుక్కుని వచ్చుకుందాం అనేసి అనుకున్నాను. కాకపోతే ఈ లోపలే నేను టౌన్కి వెళ్ళే పని లేదు కాబట్టి సో ఇంట్లోనే తయారు చేసుకుందాం ఏముందిలే అని చెప్పేసి ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఫస్ట్ టైం నా ఇంటి ముందర ఇలా బియ్యపిండి ముగ్గు వేస్తున్నాను. అలానే బియ్యపిండి కలిపి వేసేస్తే అవి ఇలా రాదన్నమాట. దీనికి తని ప్రిపరేషనే ఉంటుంది. ఒక్కరోజు చేసి పెట్టుకున్నామంటే మనకి సంవత్సరం పాటు ఇంట్లో ఉండిపోతుందన్నమాట. అప్పుడప్పుడు వెళ్ళి అంగట్లో కొనాల్సిన పని కూడా ఉండవు. ఇవి వేసేటప్పుడు ఇలా పల్చగా ఉంటుంది. కాకపోతే ఆరిన తర్వాత ఎంత బాగుంటుందో ముగ్గు చూడడానికి, ఏదో పెయింట్తో వేసినట్టే అనిపిస్తుంది ముగ్గు. ఇప్పుడు చూడడానికి ఏంటిది ముగ్గే కనిపించలేదు అనేలాగా ఉండొచ్చు. కాకపోతే ఆరిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందో ముగ్గు అయితే. చూసారా ముగ్గు ఆరిన తర్వాత ఎలా కనిపిస్తుందని, చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. మనం తొక్కినా కూడా మనకి కాలుకి అంటుకోదన్నమాట. ముగ్గు పిండి అంటే ఒకసారి తొక్కామనుకో మొత్తం పోతూ ఉంటుంది కదా, ఇది అలా కాకుండా మనకి చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. సో అందుకని ఈరోజు ఇది వేసే కావాలని చెప్పేసి శుద్ధ ముక్కనైతే రెడీ చేసుకున్నాను ముందుగానే. ఇక నాకు వంట రూమ్లో కూడా ముగ్గులు వేసుకోవడం చాలా ఇష్టం. కాకపోతే నాకు ప్లేస్ ఒక్కటే లేదు, అందుకోసమే అటువైపున ఇటువైపున సింపుల్గా ఇలా డిజైన్ చేసుకుని ఆ తర్వాత ప్రసాదాలు చేయడానికైతే స్టార్ట్ చేశాను. నిద్రలేసిన వెంటనే కావలసిన వస్తువులు ఇలా నానబెట్టుకుని ఇక కొత్త సామాన్లు అయితే తీసి బయట పెట్టుకున్నాను. అంటే నాన్ వెజ్కి వాడే వస్తువులు నేను ఇలా ఉపవాసం ఉండేటప్పుడు అస్సలు వాడనన్నమాట. దీనికోసం కొన్ని పాత్రలు అయితే అలా సపరేట్గా ఉంచేసుకుంటాను. అలా ఉండే పాత్రలో నాకు ఏ పాత్రలన్నీ కావాలో దాన్నన్నీ తీసుకుని వచ్చి ఇలా ఉంచేసుకుంటాను. ఇక పొద్దున్న లేచిన వెంటనే బియ్యం అయితే కంపల్సరీగా కావాలి కదా, అవి నానబెట్టుకునేస్తాను. వడకి పప్పు అయితే నానబెట్టుకునేస్తాను. ఇవన్నీ బాగా నానితేనే మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగా స్టవ్ మీదకి అన్నం కోసం ఎసురైతే పెట్టేశాను. ఇంకొక స్టవ్ మీద అయితే బెల్లం సాదం కోసం దానికి ఎసురు పెట్టేసి దాంట్లో పెసరపప్పు వేసి ఉడికించుకుంటూ ఉన్నాను. అది సగం ఉడికిన తర్వాత బియ్యం వేస్తే మంచిగా ఉడుకుతుందన్నమాట. అందుకోసం ముందుగా పెసరపప్పు అయితే ఉడికించుకుంటూ ఉన్నాను. ఇక అన్నానికి పెట్టిన ఎసురు తెల్లగాగుతున్నప్పుడు బియ్యం వేసి దాన్ని కూడా ఒక పక్కన ఉడికించుకుంటూ ఉన్నాను. ఆ రెండు ఉడికే లోపల నాకు కావాల్సిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ నాకు కావాల్సినవన్నీ ఒక ప్లేట్లో తీసి ఉంచుకున్నాను. అదైన వెంటనే మిక్సీ పట్టాల్సిన వస్తువులన్నీ ఇలా మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నాను. కరెంట్ ఎప్పుడైనా పోవచ్చు, సో ముందుగా మిక్సీ చేసే పనులన్నీ చేసి పెట్టుకునేసామనుకో మనకి తొందరగా పని అయిపోతుందన్నమాట. ఇలా అన్నం ఉడికే లోపలే ఈ పనులన్నీ కానిచ్చుకుంటూ అన్నం ఉడికిన తర్వాత అన్నం ఉంచేసి దాన్ని కూడా కాసేపు చల్లారి పెట్టుకున్నాను. నేను ఈరోజు మీ అందరికీ తెలిసిన ప్రసాదాలే చేస్తున్నాను. కాకపోతే తొందరగా ఎలా చేసుకోవాలన్నది మీకు చూపించాలి అని అనుకున్నాను, అదే చేస్తూ ఉన్నానన్నమాట. ఇక మిక్సీలో రుబ్బాల్సిన వస్తువులన్నీ ఒకదాని తర్వాత ఒక్కొక్కటి రుబ్బి పెట్టుకునేసాను. ముందుగా పుదీనా రైస్ కోసం పుదీనా రుబ్బుకున్నాను. ఆ తర్వాత నేను పోయిన వారమే బియ్య పిండి పెట్టలేదు, ఎందుకంటే కరెంట్ లేదు కాబట్టి. ఈ రోజు కంపల్సరిగా బియ్య పిండి పెట్టాలి దేవుడి దగ్గర అనేసి ముందుగానే బియ్యం నానబెట్టుకున్నాను. సో బియ్య పిండి కూడా దంచుకునేసాను. వడకి నానబెట్టిన పప్పును కూడా కావాల్సినట్టు రుబ్బి పెట్టుకునేసాను. ఇప్పుడు అందులో వేయడానికి ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. స్టవ్ ఖాళీగా లేదు కాబట్టి స్టవ్ కాస్త ఖాళీ అయిన తర్వాత ఒకవైపున పులుసన్నం కోసం, అదే పులిహోర కోసం ఒక సైడ్ పెట్టాను. ఇంకొక సైడ్ బెల్లం సాదం అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఇక్కడ నాకు చాలా ఈజీగా అయిన పని ఏదంటే పులిహోర అనే చెప్పాలి. పులిహోర కొంచెం ఉడకడానికి కనీసం మనకి హాఫ్ అన్ అవర్ అన్నా కావాల్సి పడుతుంది. నాకు ఇక్కడ చింతపండు ముందుగా ప్రీమిక్స్ చేసి పెట్టుకున్న దానివల్ల ఐదు నిమిషాల్లో నాకు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ముందుగా పులిహోర చేసి పెట్టడం వల్ల తొందరగా అన్ని పనులు అయిపోయింది అని అనిపించేస్తూ ఉందన్నమాట. ఇక్కడైతే నేను బెల్లం సాదం కూడా రెడీ చేసుకునేసాను. దీన్ని తీసి పక్కన పెట్టేసి పులిహోర కోసం తాలింపుకి తాలింపుకి కావాల్సిన దినుసులన్నీ వేసుకుని, ఇంగు వేసుకుని, ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని, ఆ తర్వాత ప్రీమిక్స్ రెడీ చేసుకున్నాను చింతపండు గొజ్జు అని చెప్పాను కదా, ఆ గొజ్జుని కావాల్సినంత యాడ్ చేసుకుని ఐదు అంటే ఐదు నిమిషాలు ఉడికించుకుంటే అంతే, ఇక పులిహోర గొజ్జు అయితే రెడీ అయిపోతుంది. అందులో కావాల్సినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని కలుపుకున్నాను అంతే. ఇక ఒక ఐదు నిమిషాలకే నాకు పులిహోర గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇలా చింతపండు ప్రీమిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల, మనకి ముందుగా చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఇలాంటి ప్రసాదాలు ఇంకాస్త ఈజీ అవుతుందన్నమాట. ప్రసాదాలకనే కాదు, మనం నార్మల్గా వంటలో యాడ్ చేయడానికి కూడా ఎంత బాగా యూస్ అవుతుందో ఈ చింతపండు ప్రీమిక్స్. ఇక గొజ్జు బాగా ఉడికి సైడ్లలో నూనెంతా తేలుతుంది కదా, ఆ టైంలో ఇక దింపబోతాం అనే టైంలో ఆవాల పొడి, ఆవాలు మెంతులు ఫ్రై చేసుకుని పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడిని ఒక స్పూన్ వరకు వేసుకుని మరో రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్నామనుకో టేస్టీగా ఉంటుంది. సో పులిహోర గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇంత గొజ్జులో నేను అన్నం కలపబోయలేదు, అందుకోసం కొంచెం అయితే తీసి పక్కన ఉంచేసి ఇక ఉడికించి చల్లార్చి పెట్టుకున్న అన్నం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. పులిహోర అయితే రెడీ అయిపోయింది అనమాట. పులిహోర రెడీ అయిపోయిన తర్వాత దాన్ని తీసి మరో ప్లేట్లో ఉంచేసి, నాకు ఉండేది ఒకే కడాయి అనమాట, నాన్ వెజ్ వాడకుండా.
దీనికని ఒక రెండు మూడు కడాయిలు ఉంచుకున్నాను, కానీ అప్పుడప్పుడు గెస్ట్ వచ్చినప్పుడు అలా మనకే తెలియకుండా వాడేస్తూ ఉంటాం కదా, అలా మిస్ అయిపోయిందనమాట. సో నాకు ఉండేది ఒకే కడాయి కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నాను. పక్కన పెరుగన్నం కూడా రెడీ అయిపోయింది. దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి అలా ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే పుదీనా అన్నం చేసుకుంటూ ఉన్నాను. దానికి తాలింపు పెట్టేసి ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఇలా దీపాలు రెడీ చేసుకుందాం, పిండి దీపాలు అని అనుకున్నాను. పిండి కూడా కొట్టి పెట్టుకున్నాను కదా, సో ఆ పిండిని అయితే కలిపి ఉంచుకుంటూ ఉన్నాను. ముందుగా కలిపి ఉంచితే దీపాలు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా దీపాల పిండి కలుపుతూ ఒకవైపున అన్నం రెడీ చేసుకున్నాను. పుదీనా అన్నం రెడీ అయిన తర్వాత లెమన్ రైస్ కూడా చేసేసుకున్నాను. అందరికీ తెలిసిందే కదా అని చెప్పేసి చూపించలేదన్నమాట. ఇలా చేసుకుంటూనే దీపాలు కూడా రెడీ చేసుకుని ఉంచుకునేసాను. ఇక దీంట్లోకి ఒత్తులు కావాలి కదా, అవి ముందు రోజే ఖాళీగా ఉన్నప్పుడు ఒత్తులన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట దీపాలలో పెట్టడానికి. సో ఇలా మనం ముందు రోజు కూడా కొన్ని ప్రిపరేషన్స్ అన్ని చేసి పెట్టుకున్నాం అనుకో, మన నైవేద్యం చేసేటప్పుడు ఎక్కువ అలసట లేకుండా చాలా ఈజీగా తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇప్పుడు వంట పనే చూసుకోండి ఎంత తొందరగా అయిపోయిందో. నాకు కనీసం వన్ అవర్లో ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. నాకు నిజంగా ఎలాంటి అలసటగా ఉంది అని అనిపించలేదు. నేను అస్సలే ఆకలికి కాసేపు కూడా తట్టుకోలేను. అలాంటి దాన్ని నేను ఇలా ఈజీగా అన్ని పనులు తొందరగా చేసేసుకుని దేవుడికి పెట్టేంత వరకు నేను ఉపవాసం ఉన్నానంటే నన్ను నేను అస్సలు నమ్మలేనన్నమాట. నాకు నిండా ఆకలి అనిపిస్తే ఒక్కోసారి తినేసి కూడా నేను దేవుడికి పెడతాను. కడుపులో మండుతూ ఉన్నప్పుడు దేవుడికి పెట్టాలన్న ఆలోచన కూడా ఉండదు కదా. సో అందుకనేసి ముందుగా ఏమన్నా ఉంటే దాన్ని తినేసి కూడా దేవుడికి పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే ఇలా చాలా ఈజీగా పనులు చేసుకుంటే మనం ఉపవాసంతో ఉంటూనే దేవుడికి పెట్టుకోవచ్చు. ఇక లాస్ట్గా వడలు నూనెలో వేసేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దేవుళ్ళకైతే పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా దేవుళ్ళకి పెట్టే లోపలే వడలు కూడా రెడీ అయిపోతుందన్నమాట. సో అలా ఈజీగా అన్ని పనులు చేసేసుకోవచ్చు. మరి మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇప్పుడైతే నేను శనివారాలు మొక్కుతున్నాను అని చెప్పాను కదా, ఇది రెండో వారం అన్నమాట. రెండో వారం ఇలాంటి ప్రసాదాలన్నీ చేసుకుని, అంటే మనకు నచ్చిన ప్రసాదాలు మనం చేసి పెడితే అందులో తృప్తిగా ఉంటుంది కదా. సో అందుకని ఇలాంటి ప్రసాదాలన్నీ చేసుకున్న తర్వాత దేవుడికి ఇలా మేము గోడపైన పెడతాము. నేను మొదటి వారం వీడియోలోనే చెప్పాను, కాకపోతే ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి అలా చెప్తున్నాను అనమాట. ఇలా గోడకి దేవుళ్ళు పెట్టుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. పిండి దీపం పెడితే చాలా మంచిది. సో నేను లాస్ట్ వీక్ మర్చిపోలేదు, కరెంట్ లేదు కాబట్టి అలా పిండి దీపాలు కూడా పెట్టలేకపోయాను. ఈ రోజు పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నిందనమాట. ఇక చేసిన ప్రసాదాలన్నీ ఏ ఒక్కటి మరవకుండా అన్నీ తెచ్చి పక్కన ఉంచుకుని ఆ తర్వాత దేవుడికి పెట్టడానికి స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మనం ఏ ఒక్కటి మర్చిపోయినా అయ్యో ఇది చేసామే మర్చిపోయామే అని దిగుల్లోనే ఉండిపోతామన్నమాట. అందుకోసమే ఏమేం దేవుడికి చేశామో అవన్నీ తెచ్చి పక్కన ఉంచుకున్న తర్వాతే దేవుడికి నైవేద్యం పెట్టి దీపారాధన చేసి ఆ తర్వాత దేవుణ్ణి మొక్కున్న తర్వాత ఉపవాసాన్ని పూర్తి చేసుకున్నాను.
ఇక నేను ఒకటి చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను. మనకి చాలా అలసటగా ఉంది అన్నీ ఒకే రోజు పనులు చేసుకోవడానికి అని అనిపిస్తే ఇంటి క్లీనింగ్ పనులు ఉంటుంది కదా, అవన్నీ ముందు రోజు చేసి పెట్టుకునేసామనుకో మరుసటి రోజు మనకి జస్ట్ ముగ్గు వేసి ఆ తర్వాత నైవేద్యాలు చేసుకోవడం మాత్రమే ఉంటుంది. సో అలా కూడా చేసుకోవచ్చు, అందులో కూడా పెద్దగా తప్పేం లేదు అని నేను అనుకుంటాను. ఇక దీపారాధన అంతా చేసిన తర్వాత ఇక ప్రసాదం తీసుకుని ఇక అందులో నుంచి ఒక ఆకును తీసుకుని నేనే నేను చక్కగా తినేసాను అనమాట. అన్ని ప్రసాదాలు ఎంత టేస్టీగా కుదురుతుందో, ప్రసాదాలు మనం టేస్ట్ చేయకుండా చేసిన రోజే అంత బాగా కుదురుతుందనమాట. టేస్ట్ చేసిన రోజు ఎంత బాగా కుదురుతుందా అంటే డౌటే. అలా అన్నీ బాగా చక్కగా కుదిరిందనమాట. అంతే, ఇక వీడియో అయితే ఇంతటితో ఏం చేసుకుని మళ్ళీ రేపటికి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము. వీడియో నచ్చిందా లేదన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైతే షేర్ చేయండి. ఉంటాను, బాయ్.